హాయ్ అండి, welcome to Shanthi cooking channel. నేను చేసే రెసిపీ పొంగనాలు చేస్తున్నా. పొంగనాలు అంటే మనము నార్మల్గా పిండి, దోశ పిండి కానీ ఇడ్లీ పిండితో కానీ అలా చేసుకుంటాం కదా. అలా కాకుండా 10 నిమిషాల్లో మనకి ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ లేనప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మనకి ఇడ్లీ పిండి నానబెట్టినప్పుడు 10 నిమిషాలు అయిపోతుంది. మనం ఒక రోజు ముందు ఇడ్లీ పిండి నానబెట్టలేదనే టెన్షన్ లేకుండా 10 నిమిషాలు అయిపోయే పొంగనాలు. పొద్దున పూట కానీ సాయంత్రం పూట కానీ స్కూల్ కాడ నుంచి రాగానే ఇలా చేసి పెట్టినామనుకో ఇష్టంగా తింటారు పిల్లలైతే. పిల్లలైనా పెద్దవాళ్ళైనా టిఫిన్ లేనప్పుడు ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ నానబెట్టినప్పుడు ఇలా ట్రై చేయండి, తొందరగా అయిపోతుంది. మనకి చట్నీ లేకపోయినా ఉత్తదే కూడా తినవచ్చు. కావాలనుకుంటే పిల్లలకైతే టమాటా సాస్ వేసి ఇస్తే తింటారు, చాలా ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళు అయితే ఉత్తదైనా తినవచ్చు, చాలా బాగుంటుంది. ఈ ఎగ్గు సేమియా పొంగనాలు ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి, చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా సూపర్గా ఉన్నాయి, మంచిగా కుదురుతాయి కూడా.
ఒక కప్ అయితే సేమియా తీసుకున్నా నేను. సేమియా తీసుకున్న తర్వాత నేనైతే ఒక గిన్నె తీసేసుకొని ఇది స్టవ్ మీద పెట్టేసుకొని స్టవ్ అంటించుకున్నా. ఒక కప్ అయితే అది సేమియా తీసుకున్నా కాబట్టి 2 కప్పులు వాటర్ తీసుకోవాలి. 2 కప్పులు వాటర్ పోసేసుకొని ఒక మరుగు వచ్చేదాకా ఉడికించుకోవాలి. వాటర్ అయితే ఇలా ఉడుకుతున్నాయి కదా, ఈ టైంలో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు సేమియా తీసి పెట్టుకున్నాం కదా, అది మొత్తం వేసేసుకోవాలి. మొత్తం వేసేసుకొని ఇది మంచిగా కలిపేసుకోవాలి, ఉండలు కట్టకుండా. ఇది బాగా ఉడకాలి, ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. మనం వాటర్ ఏమి ఎక్కువ పోసుకోలేదు కదా, అందుకని. సేమియా అయితే ఇలా ఉడికింది. ఇలా ఉడికితే సరిపోతుంది. మనకి కొంచెం వాటర్ ఉండగానే స్టవ్ బంద్ చేసుకోవాలి. ఎందుకంటే మనం 2 కప్పులు వాటర్ పోసినాము కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది, ఉడికినట్టే మనకి. ఇక ఇలా తించి చూపిస్తాయి కదా, ఇలా 2 ముక్కలు అయితే మనకి ఉడికినట్టే. ఇప్పుడైతే స్టవ్ బంద్ చేసుకొని వాటర్ కొంచెం లూజుగా ఉన్నప్పుడే బంద్ చేసుకోవాలి. మనం చేసుకున్న వరకు కొంచెం గట్టి పడిపోతుంది అనమాట. స్టవ్ అయితే బంద్ చేసినా కదా, ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. మనం మిగతావి అన్నీ కట్ చేసి బంద్ చేసినాం కదా, ఇప్పుడు మూత పెట్టేసుకొని పెట్టేసుకోవాలి పూర్తిగా చల్లారేదాకా. అదైతే చల్లారలోపు నెక్స్ట్ అయితే మీడియం సైజు, ఒక మీడియం సైజు కాదులే, పెద్ద ఉల్లిగడ్డ చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకుంటున్నా. కొంచెం ఒక 2 అయితే చిన్న చిన్న కట్ చేసి వేసుకుంటున్నా. పచ్చిమిర్చి, కరివేపాకు చిన్న చిన్న కట్ చేసుకొని, కొత్తిమీర కరివేపాకు కట్ చేసుకొని వేసుకుంటున్నా. సాల్ట్ సేమియాలు వేసినాం కదా, ఇప్పుడు చూసి వేసుకోవాలి, మరీ ఎక్కువైందంటే కష్టం కదా.
కొద్దిగా కారం వేస్తున్నా నేను, కొంచెం ఎక్కువనే వేస్తున్నా, ఎందుకంటే దాంట్లోకి మనము చట్నీ గిట్ల ఏం చేయట్లేదు కదా, ఉత్తది కూడా తినొచ్చు అనమాట. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం జీలకర్ర వేస్తున్నా. ఇవన్నీ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇది బాగా ఇలా కలిపేసుకోవాలి, చేతితోటి నలిపినట్టు అని కలిపితే మంచిగా కలుపుతుంది అనమాట. మీ దగ్గర ధనియాల పౌడర్ ఉంటే ధనియాల పౌడర్ కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేదని వేయట్లేదు. ఉన్నదానికైతే 2 ఎగ్స్ అయితే సరిపోతాయి. ఇవి పగలగొట్టుకొని దీంట్లో వేసేసుకోవాలి. ఎగ్ అయితే పగలగొట్టి దీంట్లో వేసేస్తున్నా. రెండోది కూడా పగలగొట్టుకొని వేసేసుకోవాలి. ఇది బాగా కలిపేసుకోవాలి మనము, నురుగొచ్చేలాగా కలిపేసుకోవాలి మంచిగా. ఇదైతే ఇట్లా బాగా కలిపేసుకున్నాం కదా. కలుపుకున్న తర్వాత సేమియా అయితే ఉడికించుకున్నాం కదా, ఇది మొత్తం వేసేసుకోవాలి. మనం కొద్దిగా వాటర్ ఉండగా తీసేసుకుంటేనే ఇది గట్టిగా అయింది, అందుకని కొంచెం పల్చగా ఉన్నప్పుడే దింపేసుకోవాలి. మనం వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. అదైతే కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే అది పొంగనాల కడాయి ఉంటుంది కదా, అది పెట్టేసుకోవాలి. వేసుకొని ఆయిల్ అయితే పోసేసుకోవాలి. వీటికి ఇలా అంటించుకుంటే పొంగనాలు అనేది మనకు ఈజీగా వస్తాయి అన్నమాట. ఆయిల్ ఇలా అంటించుకుంటే మనం కలిపి పెట్టుకున్నాం కదా ఈ పొంగనాలు, ఏదైతే పొంగనాలు దీంట్లో వేసేసుకోవాలి. పొంగనాల లాగా వేసేసుకోవాలి అన్నమాట. మనకి దీనికి కడాయికి ఎంత అయితే పడుతుందో అంత వేసుకోవాలి. వేసుకున్నాం కదా, వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసి 2 నిమిషాలు అటు సైడ్ కాలిన తర్వాత నెక్స్ట్ ఇటు సైడ్ తిప్పేసుకోవాలి. మూత పెట్టేసుకోవాలి, మంట చిన్ననే పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక సైడ్ అయితే కాలింది కదా, నెక్స్ట్ ఇటు సైడ్ కూడా తిప్పేసుకోవాలి. మనం ఇట్లా తిప్పేయగానే తిరుగుతుంది, ఈజీగానే వదిలేస్తుంది. మనం మధ్యలో వేసింది కదా, తొందరగా మంట అనేది ఎక్కువ తగులుతుంది కాబట్టి తొందరగా కాలుతుంది. ఫస్ట్ మధ్యలో తిప్పుకొని నెక్స్ట్ అటు తిప్పేసుకోవాలి. ఇవైతే మొత్తం ఇట్లా తిప్పేసుకున్నాం కదా, మళ్ళీ మంట చిన్నగా పెట్టుకొని ఇక్కడ కూడా తర్వాత ఇక్కడ కూడా మంచిగా కాల్చుకోవాలి. మంట చిన్నగా పెట్టుకొని కాల్చుకుంటేనే మనకు మంచిగా కాలుతుంది అనమాట. లోపల నుంచి కొంచెం పైనుంచి ఆయిల్ వేసేసుకోవాలి. రెండు సైడ్లు బాగా కాలింది కదా, తీసేసుకోవాలి. ఇలా అయితే కాల్చుకున్నాం కదా, నెక్స్ట్ మళ్ళీ పిండి పెట్టేసి నెక్స్ట్ మళ్ళీ ఆయిల్ వేసేసుకొని సేమ్ అట్లే చేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, మరీ అంత ఎక్కువ కాదు అంత తక్కువ కాదు, నార్మల్గా వేసుకోవాలి.
సేమ్ మళ్ళీ అట్లనే వేసేసుకోవాలి. మనము ఇలా చేసి పిల్లలకి పెట్టినామనుకో చాలా ఇష్టంగా తింటారు. డిఫరెంట్గా చేసి పెడితే, ఒకేలాగా కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెడితే ఇష్టంగా తింటారు పిల్లలు. సేమ్ ఇట్లనే వేసేసుకోవాలండి. ఇది కూడా ఫుల్గా వేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి, కాల్చుకోవాలి. అయినామండి, తీసేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా చేసి పెట్టుకున్నాం అనుకో, మనం పిల్లలు స్కూల్ కానిసి రాగానే ఇలా చేసి పెట్టినామనుకో ఇష్టంగా తింటారనమాట పిల్లలు కూడా. ఇవి మనం పొద్దున కూడా మనకి టైం లేకుండా, అది టిఫిన్ చేయడానికి టైం లేకుండా అనుకో, ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ నానబెట్టినప్పుడు 10-10 నిమిషాల్లో అయిపోతుంది. ఇదైతే అయిపోయింది ఎగ్గు సేమియా పొంగనాలు. వీడియో అయితే చూసారు కదా. వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి కామెంట్లో తెలియచేయండి.